అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు సభలో చాలా గొప్పగా డ్వాక్రా అక్క చెల్లెమ్మల్ని నేను ఉద్ధరించేశాను, ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఆసరా ద్వారా పెద్ద ఎత్తున సహాయం చేశాను అని చెప్పేసి మాయ మాటలు చెప్తున్నటువంటి బటన్ ముఖ్యమంత్రి గారు ఈరోజు బటన్ నొక్కటానికి ఎమ్మిగనూరు వెళ్ళి మరో మోసానికి తెర. ఏదైతే రాష్ట్రంలో కోటి పద్నాలుగు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు, నేను వైఎస్ఆర్ ఆసరా ద్వారా కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చాను అక్క చెల్లెమ్మలకి. ఏదైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలని ఆదుకున్నాను, సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చాను, పావలా వడ్డీలకి రుణాలు ఇచ్చానని మాయ మాటలు చెప్తున్నటువంటి ముఖ్యమంత్రిని ఈరోజు ఏమనాలి? ఏదైతే ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో తను చాలా గొప్పగా నవరత్నాలను చెప్పుకొని, నాకు మేనిఫెస్టో అంటే ఒక బైబిల్, ఖురాన్, భగవద్గీత అని చెప్పి చాలా గొప్పగా చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి, నేను అధికారంలోకి వచ్చిన మొట్టమొదటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తాను, మొట్టమొదటి స్వ సంతకరం సంతకం డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణమాఫీ మీద పెడతాను అని చెప్పి మోసపూరిత మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పటం, మడమ తిప్పటం అనేది ఈ జగన్మోహన్ రెడ్డికి పరిపాటి. ఎందుకంటే ఏదైతే ఒక్క విడతలో రుణమాఫీ చేస్తానన్న ఈ యొక్క ముఖ్యమంత్రి ఆసరా పథకం ద్వారా నేను నాలుగు విడతలుగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తాను అని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కోటి పద్నాలుగు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. ఏదైతే అర్బన్ కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ పదకొండు పాయింట్ పన్నెండు లక్షల మంది డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కోటి మంది అక్క చెల్లెమ్మలని మోసం చేసిన ఘనత ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మాత్రమే మిగిలిపోతుంది. ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి ఏదైతే వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలి, కేవలం వంటింటికి మాత్రమే పరిమితమైనటువంటి మహిళను మహిళలను డ్వాక్రా సంఘాల ద్వారా వాళ్ళకి కోట్ల రూపాయలు రుణాలిచ్చి మంచి పారిశ్రామికవేత్తలుగా తయారు చేసినటువంటి ఘనత గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది మాత్రమే.
ఆ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏదైతే ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి ఇసుక రీచ్లు కానివ్వండి, ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానివ్వండి, డ్వాక్రా మహిళలు సమర్థవంతంగా నిర్వహించగలరు అని చెప్పేసి డ్వాక్రా మహిళలకు అప్పచెప్పినటువంటి ఘనత గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటయ్యా అంటే, అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాల కాలంలో డ్వాక్రా మహిళల్ని ఉద్ధరించిపోగా, ఏదైతే డ్వాక్రా మహిళలు అంటే వైఎస్ఆర్సీపీ సభలు సమావేశాలకి జనాలు తరలించే సంఘాలుగా, జనాలను సమీకరించే సంఘాలుగా ఏర్పాటు చేసుకొని, ఏదైతే వైఎస్ఆర్సీపీ మీటింగ్స్ జరిగినప్పుడు డ్వాక్రా మహిళలు కంపల్సరిగా రావాలి, రాకపోతే మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్, లోన్స్ కానీ రుణమాఫీ ఇవ్వము అని చెప్పి ఏపీఎంల ద్వారా బెదిరించి డ్వాక్రా మహిళల్ని తీసుకొచ్చి మీటింగ్స్లో కూర్చోబెట్టేటువంటి ఈరోజు దుస్థితి తీసుకొచ్చాడు అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే చెల్లుతూ ఉంటుంది. ఏదైతే ఆ రోజు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యే టయానికి పదమూడు వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ చేస్తానని చెప్పి రుణాలు ఉంటే, ఏదైతే చెప్పిన దానికన్నా ఎక్కువగా గ్రూపుల్లో ఆర్థిక అసమానతలకు తావు లేకుండా, ఒకరికి ఎక్కువ తక్కువ అని కాకుండా రుణమాఫీ కానివ్వండి, పసుపు కుంకుమ అని చెప్పేసి ఒక్క ప్రతి మెంబర్కి కూడా, ప్రతి మహిళకి కూడా ఇరవై వేల రూపాయలు సహా సహాయం చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడత రుణమాఫీ ఏమన్నాడండి? మొదటి విడత రుణమాఫీ చేసినప్పుడు డెబ్బై ఏడు లక్షలు అన్నాడు. అలాగే రెండో విడత రుణమాఫీ చేసినప్పుడు డెబ్బై ఆరు లక్షలు అన్నారు. అలాగే ఏదైతే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో నొక్కాల్సినటువంటి మీట మూడో విడత రుణమాఫీ ఏదైతే మొన్న రెండు వేల ఇరవై మూడు మార్చిలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు అని చెప్పేసి రకరకాలుగా సభ్యుల్ని తగ్గిస్తూ, సభ్యులకి రావాల్సినటువంటి రుణమాఫీని తగ్గించటం కోసం సభ్యుల సంఖ్య తగ్గిస్తూ కోటి పద్నాలుగు లక్షల మంది ఉన్నటువంటి డ్వాక్రా మహిళల్ని డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది లక్షలకి కుదించి నేనేదో గొప్పగా వాళ్ళకి ఆసరా ద్వారా సహాయం చేస్తున్నానంటే ఈ రోజు రాష్ట్రంలో ఎవ్వరూ కూడా నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల వరకు సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చేటువంటి పరిస్థితి. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి మూడు లక్షలకి మాత్రమే కుదించి అవి కూడా సరిగ్గా ఇవ్వకుండా కూడనటువంటి పరిస్థితి ఈరోజు మనం డ్వాక్రా సంఘాల్లో చూస్తూ ఉన్నాం అన్నమాట.
గత ప్రభుత్వంలో డ్వాక్రా సంఘాలంటే చాలా పటిష్టంగా డ్వాస్ డ్వాక్రా సంఘాలను కానీ డ్వాక్రా మహిళల్ని తన మానస పుత్రికలుగా చూసుకున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళల్ని ఒక ఓట్ బ్యాంక్ కోసమే వాడు వాడుకున్నారు తప్ప వారి సంక్షేమం కోసం పనిచేసినటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు చంద్రన్న లక్ష కోట్లు లక్ష కోట్లు డ్వాక్రా మహిళల అభివృద్ధి కోసం ఖర్చు చేస్తే, ఈరోజు ఇదే జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు గృహ నిర్మాణాల పేరుతో మహిళలు దాచుకున్నటువంటి పొదుపు డబ్బులను కూడా నీచంగా ఈరోజు దా పొదుపు డబ్బులను కూడా చూపించి బ్యాంక్ నుంచి రుణాలు తీసుకునేటువంటి నీచమైనటువంటి పరిస్థితిలో ఈ యొక్క గవర్నమెంట్ కానీ ఈ యొక్క ముఖ్యమంత్రి ఉన్నాడు అంటే ఇంతకన్నా కూడా దుర్మార్గమైనటువంటి విషయం ఉండదు. ఏదైతే గత ప్రభుత్వంలో చాలా పారదర్శకంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతమందికి రుణమాఫీ అయిందండి? కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రుణాలు పొందినటువంటి పరిస్థితి లేదు. అది కూడా అర్బన్ ఏరియాలో ఏదైతే ఐదు నుంచి పది లక్షలు తీసుకున్నటువంటి గ్రూపులు లబ్ధి పొందాయి తప్ప, ఏదైతే రూరల్ ఏరియాలో ఏజెన్సీ ఏరియాలో వాళ్ళ ఆర్థిక స్థితిగతులను బట్టి రెండు లక్షలు కానివ్వండి మూడు లక్షల రుణాలు తీసుకున్నటువంటి లబ్ధి పొందినటువంటి పరిస్థితి అయితే ఈరోజు ఈ ప్రభుత్వంలో కనిపించినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా కోటి మంది డ్వాక్రా అక్క చెల్లెమ్మల్ని ఆదుకున్నాను, నా ఆడపడుచులని చెప్పి మాయమాటలు చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి ఏదో నేను అమ్మఒడి ద్వారా డబ్బులు ఇస్తున్నా అంటాడు. అమ్మఒడి ద్వారా ఇచ్చి నాన్న బుడ్డి ద్వారా కోట్ల రూపాయలు ఈరోజు మద్యం షాపుల్ని బెల్ట్ షాపుల్ని తీసుకొచ్చి మహిళల మాంగళ్యాలను తాకట్టు పెట్టి ఎంతోమంది మహిళలు ఉసురు పోసుకున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఏదైతే నేను పెన్షన్లు ఇచ్చాను, చేయూత ఇచ్చానని చెప్తారు. ఏదైతే ఈరోజు విద్యుత్ బిల్లులు కానివ్వండి, అలాగే ఏదైతే ఈరోజు బస్ ఛార్జీలు కానివ్వండి, అలాగే ఆసరా డబ్బులు ఇస్తున్నానని చెప్తారు. ఒక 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 పక్క గ్యాస్ ధరలు పెంచారు, నిత్యావసర వస్తువులు ధరలు పెంచారు. ఈరోజు సామాన్యమైనటువంటి మహిళలు కానీ గృహిణులు ఈరోజు ఇల్లుని సరి లీడ్ చేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లేదు అంటే దీనికేం సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇదేనా మీరు డ్వాక్రా మహిళల్ని ఉద్ధరించినటువంటి పరిస్థితి? ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రోజు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి వాళ్ళని మంచిగా ఒక గొప్ప పారిశ్రామికవేత్తలుగా తయారు చేసి బిల్ క్లింటన్, బిల్ గేట్స్ నాయకులు పక్కన కూర్చోబెట్టి ప్రపంచ చిత్రపటంలో ఆంధ్రప్రదేశ్ మహిళల్ని చూపించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. అయితే ఈరోజు వారిని ఓట్ బ్యాంకుగా వాడుకొని వారు దాచుకున్నటువంటి పొదుపు డబ్బులను కూడా కాజేసి, ఏదైతే వారు దాచుకున్నటువంటి అభయహస్తం డబ్బులు కాజేసి, ఈరోజు ఎంత నీచమైనటువంటి ముఖ్యమంత్రి అంటే ఈరోజు ఆడవాళ్ళు డ్వాక్రా మహిళలు దాచుకున్న పొదుపు డబ్బులను కూడా వదలేదు అంటే ఈ ముఖ్యమంత్రి చరిత్రహీనుడిగా మిగిలిపోతాడని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటువంటి పరిస్థితి. ఇదేదో ఏదో గొప్పగా నేను ఉద్ద ఉద్ధరించేస్తున్నాను, చేయూత ద్వారా ఇస్తున్నాను, ఆసరా ద్వారా ఇస్తున్నానని చెప్పేసి నా ఎస్సీ నా బీసీ అక్క చెల్లెమ్మలని చెప్పి మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు విడతలుగా ఏదో ఇప్పటివరకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి నామమాత్రపు కూడా అందులో కూడా అవన్నీ కూడా కనీసం లెక్కలనేది సవ్యంగా చూపించకుండా ఏదైతే సభ్యుల సంఖ్య తగ్గిస్తూ ఆ రోజు మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ కానివ్వండి రుణమాఫీ కింద పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి, పదమూడు వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ అని చెప్పి పసుపు కుంకుమ కూడా ప్రతి ఒక్క మహిళకి లబ్ధి పొందాలి అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ కూడా ఆర్థికంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఒక మంచి దృక్పథంతో పసుపు కుంకుమ అని పేరు చెప్పేసి ప్రతి మహిళకు కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం లబ్ధి పొందారంటే డ్వాక్రా మహిళలు? మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి అంటే కృష్ణా జిల్లాలో ఒక అర్బన్ గ్రూప్ ఉంటుంది, అర్బన్ ఏరియాలో ఒక డ్వాక్రా గ్రూప్, వాళ్ళు ఆరు లక్షల రుణం తీసుకున్నారు. ఆరు లక్షల రుణం తీసుకుని కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే పే చేస్తే వాళ్ళకి రుణమాఫీ ఐదు లక్షల ఎనభై వేలు అయింది. అలాగే గుంటూరు జిల్లాలో ఒక బీసీ గ్రూప్ ఉంటుంది, వాళ్ళు ఐదు లక్షల రుణం తీసుకోవడం జరిగింది. దాదాపు నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు వాళ్ళు రుణాలు చెల్లిస్తే పన్నెండు వేలు మాత్రమే రుణమాఫీ జరిగినటువంటి పరిస్థితి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎస్టీ గ్రూప్ ఏదైతే మూడు లక్షల తీసుకొని రెండు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు కూడా చెల్లిస్తే పదకొండు వేలు మాత్రమే వాళ్ళకు రుణమాఫీ అయినటువంటి పరిస్థితి. ఇటువంటి ఆర్థిక అసమానతలు లేకుండా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి సమానంగా రుణాలు అందాలనే ఒక మంచి ఉద్దేశంతో పసుపు కుంకుమ కింద ప్రతి మహిళకి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ మోసపూరిత ముఖ్యమంత్రి ఏదైతే ఈరోజు చూస్తున్నట్టయితే డ్వాక్రా గ్రూప్లో అర్బన్ ఏరియాలో ఐదు నుంచి పది లక్షలు లోన్స్ తీసుకునేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క బిజినెస్ల గురించి కానివ్వండి, వాళ్ళ యొక్క ఆర్థిక అసమానతల గురించి ఏదైతే వాళ్ళు ఐదు నుంచి పది లక్షలు గ్రూ లోన్స్ తీసుకునే సామర్థ్యం ఉంటుంది. అలాగే పల్లెల్లోకి వచ్చేటటువంటి రూరల్ ఏరియాలో ఏదైతే ఎస్సీ బీసీ మైనారిటీ ఉన్నటువంటి మహిళలు చిన్న చిన్నగా బ్యాంక్ రుణాలు కూడా రెండు నుంచి మూడు లక్షల వరకు కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అది కూడా వాళ్ళు తీసుకొని మేము కట్టలేము అనే ఇదితో చాలా తక్కువ రుణాలు తీసుకొని అవి కూడా భయంతో చాలా సమర్థవంతంగా ప్రతి నెలా కట్టుకునేటువంటి పరిస్థితి.
ఏంటి దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి రుణమాఫీ అండి? నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అక్క చెల్లెమ్మలని చాలా గొప్పగా కాకి లెక్కలు చెప్తూ ఉంటారు. నాకు ప్రాణం నా ఎస్సీ బీసీ అక్క చెల్లెమ్మలని చెప్పేది. ఏం మీరు లబ్ధి పొందినటువంటి ఎస్సీ బీసీ అక్క చెల్లెమ్మలకి ఏ విధంగా మీరు లబ్ధి చేకూర్చారు ఈ రుణమాఫీ ద్వారా? ఏదైతే అర్బన్ ఏరియాలో ఎక్కువగా డబ్బులు తీసుకొని ఒక పది పదిహేను లక్షలు తీసుకున్నటువంటి వారికి తప్ప ఎస్సీ బీసీ మైనారిటీ మహిళలకి ఎవ్వరికీ కూడా ఈ యొక్క డ్వా ఆసరా ద్వారా రుణమాఫీ జరిగినటువంటి పరిస్థితి కానీ లబ్ధి పొందినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా నిన్న ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సభలో చాలా గొప్పగా నా అక్క చెల్లెమ్మల్ని ఆదుకున్నాను, ఎప్పుడు కూడా అండగా ఉంటాను, గత ప్రభుత్వంలో ఏమీ చెయ్యలేదు గజ దొంగలను మాట్లాడుతూ ఉన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డే పెద్ద గజ దొంగ, ఆయన చుట్టూ ఉన్న గణనం అంతా కూడా పెద్ద దొంగలు. మీరాగో మాట్లాడేది ఈరోజు రాష్ట్రంలో పరిస్థితుల గురించి ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏదైతే మీరు ఈరోజు డ్వాక్రా మహిళలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, అంగన్వాడీలు కానివ్వండి, ప్రతి వర్గాన్ని కూడా ఏ విధంగా మీరు నట్టేటన ముంచేశారు, వాళ్ళకి ఏ విధంగా ఆ రోజు అధికారంలోకి వచ్చేంత వరకు మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు, ఈరోజు వచ్చిన తర్వాత వారు ఎటువంటి బాధలు పడుతున్నారనేది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గంలో అంగన్వాడీలు కానివ్వండి, ఆశాలు కానివ్వండి, డ్వాక్రా మహిళలు కోటి పద్నాలుగు లక్షల మంది కానివ్వండి, అంగన్వాడీలు ఒక లక్ష ఇరవై వేల మంది, అంగన్వాడీలు టీచర్లని ఏ విధంగా పోలీసులతో కొట్టించేటువంటి పరిస్థితి, ముందస్తు అరెస్టులు చేసేటువంటి పరిస్థితి, మాకు జ రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరికలు తీర్చండి, మాకు జీతాలు పెంచుతున్నారు పెంచండి అని చెప్పి కనీసం బయటకు వచ్చే స్థితి లేకుండా పోలీసులతో బూటకాళ్లతో తన్నించినటువంటి చరిత్ర ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతూ ఉంది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, తప్పకుండా అతి తొందరలో అతి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పని అయిపోయింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఒక ఉద్యమంలాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంత మొందించే వరకు నిద్రమోమని చెప్పి ప్రతి ఒక్క మహిళ కూడా ప్రతిజ్ఞ చేసుకుంది. ఏదైతే మీరు అబద్ధాలు చెప్తున్నారో ఇదే డ్వాక్రా మహిళలు రేపు ఎలక్షన్స్లో ఏ విధంగా బుద్ధి చెప్తారనేది తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.